Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇవాళ అయితే మనం ఎమ్మి ఎమ్మి చికెన్ రెసిపీతో అయితే మీట్ అవుతున్నాం. ఇందులో కాస్త డిఫరెంట్గా మనం ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకున్నా కూడాను ఈ విధంగా హెల్దీగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. అదేంటంటే బీరకాయ వేసేసి చికెన్ని ప్రిపేర్ చేశానమాట. అదే ఈ కూరలో కాస్త పచ్చెనగ పప్పు కూడా వేసినట్టయితే ఇంకా ఇంకా బా సూపర్ ఉండేదండి. ఎనీవే బీరకాయతో అయితే ట్రై చేశాను, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. సరే ఎలా చేయాలి ఏంటనేది చూద్దామా? దానికోసం మనం ముందుగా చికెన్ ఫ్రెష్గా ఉన్నదైతే తీసుకోవాలండి. నేనైతే పెద్ద బాయిలే తీసుకున్నాను. అది వచ్చేసి మీరు చిన్నదైనా తీసుకోవచ్చు, పెద్దది కొంచెం ఎక్కువసేపు కుక్ అవ్వడానికి టైం పడుతుంది. ఓకేనా? అండ్ నేను స్కిన్తో తీసుకుంటానండి. చిన్నదైనా పెద్దదైనా సరే మీరు స్కిన్ లెస్ కంటే స్కిన్ లెస్ అయినా పర్లేదు, బట్ చికెన్ అనేది ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. ఓకే, దానికోసం మనం ముందుగా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసేసుకొని ఆనియన్స్ అనేది వేసేసుకుందాం. ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకున్నామండి. గ్రీన్ చిల్లీస్ వేసేసుకున్న తర్వాత బాగా కలియబెట్టేసుకుందాం. ఇది కాస్త ఫ్రై అవ్వాలి, ఈ విధంగా ట్రాన్స్పరెంట్ అవ్వాలి. అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కేజీ చికెన్కి ఈ మాత్రం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కంపల్సరీ కావాలి. అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్గా ఉన్న చికెన్ అండి. చెప్పా కదా పెద్ద బ్రాయిలర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి స్కిన్ అనేది తీసుకున్నాను అనమాట. మీరు స్కిన్లెస్ అండ్ చిన్నది తీసుకోవచ్చు. ఓకేనా? ఇది నాటుకోళ్ళ ఉంటుంది. నాకు ఇలా పెద్దది ఇష్టం కాబట్టి ఇలా తీసుకున్నాను. మీకు మీరు ఏది తింటారో దాంట్లోనే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఓకే, మొత్తానికైతే చూడండి కాస్త లైట్గా వాటర్ అనేది వచ్చింది కదా. ఆ తర్వాత మాత్రమే మనం బీరకాయలండి, ఒక అర కేజీ బీరకాయ, ఒక 2 పండిన టమాటో కూడా వేసేసుకొని బాగా కలియబెట్టుకుందాం. ఇప్పుడు చికెన్లో నుంచి అండ్ బీరకాయలో నుంచి అండ్ టమాటోలో నుంచి వచ్చే వాటర్ ద్వారా మనకి కర్రీ అనేది చక్కగా మగ్గాలన్నమాట. ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం చక్కగా మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes పాటు ఈ విధంగా తిప్పుకుంటూ కలియబెట్టుకుంటూ ఉంటే చూడండి వాటర్ అంతా చక్కగా వచ్చేసింది కదా. ఈ వెజిటేబుల్లో ఉండే వాటర్ అంతా కూడా వస్తుంది, చికెన్లో ఉన్న వాటర్, టమాటోలో వాటర్ కూడా. ఓకేనా? ఇప్పుడు ఇలా బాగా కలియబెట్టుకోవాలండి. కలియబెట్టుకున్న తర్వాత దీంట్లో మనం కాస్త ఘాటుకు తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్ల వరకు కారం అనేది తీసుకున్నాను. ఇది మసాలా కారం తీసుకున్నాను, మీరు చూసి తీసుకోండి. నెక్స్ట్ ఇది బాగా కలియబెట్టుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుందామండి. 5 మినిట్స్ పాటు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత పచ్చివాసన పోతుంది కదండి కారము. ఈ స్టేజ్లో ఉండగా ఇప్పుడు మనం వేసుకోవాల్సిన మసాలాలన్నీ యాడ్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి చికెన్ మసాలా వేసాను, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నానండి, ఇది ఆప్షనల్. అండ్ ఇది వచ్చేసి గరం మసాలా. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసి ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ అండ్ కొరియాండర్ లీవ్స్ని కూడా యాడ్ చేసేద్దాం.
ఈ విధంగా ఇవన్నీ యాడ్ చేసేసి కలియబెట్టేసుకొని దీన్ని ఒక 10 to 15 minutes పాటు అండి కంపల్సరీ కుక్ చేసుకోవాలి. అంటే ఇది పెద్దది కదా, సో నాటుకోళ్ళలాగా కుక్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. చిన్నదైనట్లయితే మీరు రెగ్యులర్గా ఎలా చేసుకుంటారో అలాగేనండి సరిపోతుంది, ఒక 10 మినిట్స్ లోపు. ఇదేమో అరౌండ్ 20 మినిట్స్ పైనే పట్టిందండి మళ్ళీ ఇవన్నీ మసాలా యాడ్ చేసిన తర్వాత కూడాను. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మాత్రమే మనకి ముక్క అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలియబెట్టుకుంటూనే ఉండాలండి, అలా వదిలేయకూడదు, ఓకేనా? ఇలా కలియబెట్టుకొని ముక్క అనేది మనకి కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇంకా కుక్ అవ్వలేదు నాకు. ఇది ఒక 10 మినిట్స్ తర్వాత చెక్ చేశాను. మరొక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకి చక్కగా ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది. ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా. సో ఈ స్టేజ్లో ఉండగా మరొకసారి చెక్ చేసుకుందాం. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, చూడండి చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. సో ఇది పెద్దది కాబట్టి చెప్తున్నా మరొకసారి, మనం ఎక్కువసేపు కుక్ చేసుకోవాలి. చిన్నదైతే నార్మల్గా ఎప్పుడు చేసుకునేలాగే చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లో ఫ్రెష్గా ఉన్న కొరియాండర్ లీవ్స్ని మరికొంత వేసేద్దాం. వేసేసి ఫ్రెష్గా మొత్తం కలియబెట్టేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఎంచక్క కలియబెట్టేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తినేయడమేనండి. చపాతీ, రైస్ ఎందులోకి తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. beerakaya వేసింది చాలా చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది, బాగుంది. దీంట్లో మీకు వీలు కుదిరినట్లయితే కాస్త పచ్చెనగ పప్పును కూడా నానబెట్టేసి అది కూడా వేసేసుకున్నట్లయితే ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. అచ్చం నాటుకోడి తిన్న కమ్మటి రుచిని అయితే ఎంజాయ్ చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. I hope ఈ చిన్న వీడియో మీకు నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.